వన్ ప్లస్ ఇప్పుడు నూతన ఆఫర్లతో మన ముందుకు రానుంది. ఇలా గత ఏడాది OnePlus Nord 3 పేరుతో ఒక మిడ్ రేంజ్ ఫోన్ను మార్కెట్లోకి తీసుకొచ్చింది. అయితే తాజాగా ఈ స్మార్ట్ ఫోన్పై వన్ ప్లస్ భారీ డిస్కౌంట్ను అందిస్తోంది. OnePlus Nord 3 smart ఫోన్ను రెండు వేరియంట్లలో లాంచ్ చేశారు. వీటిలో 8 GB RAM plus 128 GB storage ఒకటి కాగా, 12 GB RAM 256 GB storage variant phone ఒకటి. ఈ ఫోన్ను మిస్టీ గ్రీన్, టెంపెస్ట్ గ్రే కలర్స్లో తీసుకొచ్చారు. ఇక డిస్కౌంట్ విషయానికి వస్తే 8 GB RAM plus 128 GB storage variant launching ధర 33,999 కాగా, డిస్కౌంట్లో భాగంగా 29,999కి సొంతం చేసుకోవచ్చు. ఇక 12 GB RAM plus 256 GB storage variant launching ధర 37,999 కాగా, ప్రస్తుతం డిస్కౌంట్లో భాగంగా 33,999కి సొంతం చేసుకోవచ్చు. OnePlus Nord 3 features విషయానికి వస్తే, ఆండ్రాయిడ్ 13 ఆపరేటింగ్ సిస్టంతో పనిచేసే ఈ స్మార్ట్ ఫోన్లో octa-core MediaTek Dimensity 9000 processor అందించారు. 6.74 ఇంచెస్తో కూడిన అమోలెడ్ డిస్ప్లే అందించారు. HDR10కు ఈ స్మార్ట్ ఫోన్ సపోర్ట్ చేయనుంది. కెమెరా విషయానికి వస్తే, ఈ స్మార్ట్ ఫోన్లో 50 మెగాపిక్సెల్తో కూడిన రియర్ కెమెరా అందించారు. దీంతో పాటు సెల్ఫీల కోసం 16 మెగాపిక్సెల్తో కూడా ఫ్రంట్ కెమెరాను అందించారు. ఈ స్మార్ట్ ఫోన్లో 80 watts fast charging support చేసే 5000 mAh బ్యాటరీని అందించారు. ఇక కనెక్టివిటీ ఫీచర్స్ విషయానికి వస్తే, 5G, 4G, LTE, Wi-Fi 6, Bluetooth V5.3, NFC, GPS, USB Type-C port వంటి ఫీచర్లను అందించారు. ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ సెన్సార్ను ఈ ఫోన్లో అందించారు.